లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లు టార్గెట్గా కాంగ్రెస్ ప్రయత్నాలు మొదలెట్టింది. చాలా గట్టి వ్యూహాలతో వెళ్ళాలని డిసైడ్ అయింది సార్.
అంటే ఇందులో వ్యూహం ఒకటి, ఆల్రెడీ అధికారంలోకి ఉన్నారు కనుక సహజంగా ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకోవడం ఒక ఫాస్ట్. అంటే మేము ఈ గ్యారంటీలు అమలు చేశాము. ముఖ్యంగా ఉమెన్ ఓటర్స్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మేల్ ఓటర్తో పోలిస్తే ఉమెన్ ఓటర్ ఇంకా BRS రిటైన్ చేసుకుంది కంపారిటివ్లీ. కానీ ఇప్పుడు BRS అధికారంలో లేదు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో BRS బాగా దెబ్బతింటుంది కూడా. అందువల్ల ఉమెన్ ఓటర్లను అట్రాక్ట్ చేయడం, బెనిఫిషరీస్ అంటే ప్రభుత్వం పథకాలు, సంక్షేమ పథకాల లబ్ధిదారులను ఆకర్షించడం అనేది, అంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేసిన పనులపైన ప్రజల తీర్పు ఉంటుంది. మన అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది కనుక ఈ 100 రోజుల్లో ఏ రకమైన పని చేసింది అన్నది కూడా ప్రజల్లో ఒక భావన ఏర్పడుతుంది. అది ఎంతో కొంత పార్లమెంట్, అది దానిపైన రెఫరెండం కాకపోయినా అది పార్లమెంట్లో రియాక్ట్ అవుతుంది. రెండవది ఏంటంటే ఇతర బలమైన అభ్యర్థుల్ని ఒకవేళ తమ సొంత పార్టీల్లో లేకపోయినా పక్క పార్టీ నుంచి తీసుకోనైనా బలమైన అభ్యర్థుల్ని పెట్టాలి. బలం అంటే ఇప్పుడు మన ఆధునిక ఎన్నికల భాషలో బలం అంటే ప్రజల్లో బాగా పలుకుబడి, చాలా నిజాయితీపరుడు, చాలా గొప్ప వ్యక్తి, ఇది కాదు బలం అంటే. బలం అంటే ఆర్థిక వనరులు ఉన్నాయా, అడ్డగోలుగా డబ్బు ఖర్చు పెట్టగలరా, మంది మార్బలం ఉన్నారా, సో పొలిటికల్గా ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు, ఇదే ప్రధానం. అందువల్ల ఇతర పార్టీల నుంచి కూడా తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. ముఖ్యంగా లాస్ట్ ఎలక్షన్లో కాంగ్రెస్కు అంతగా ఓటింగ్ రాని నియోజకవర్గాల్లో, అంటే గెలవని ఓటింగ్ కన్నా ముఖ్యంగా గెలవని నియోజకవర్గం, ఇప్పుడు హైదరాబాదు సిటీ ఉంది, అడ్జాయినింగ్ రంగారెడ్డి జిల్లా ఉంది. లాస్ట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మెరుగైన పర్ఫార్మెన్స్ లేదు ఇక్కడ. అందుకే మీరు గమనించండి, సికింద్రాబాదు, చేవెళ్ళ, మల్కాజ్గిరి 3 సీట్లు కూడా BRS నుంచి వచ్చిన అభ్యర్థులనే తీసుకున్నారు. సో అలాగే తమకు సరైనటువంటి అభ్యర్థి లేడనుకున్న చోట పక్క పార్టీ అభ్యర్థుల్ని తీసుకోవడం ద్వారా తమకు ప్రయోజనం కలగడమే కాకుండా ప్రత్యర్థి పార్టీని బలహీనపరిచినట్లు కూడా అవుతారు. అందువల్ల అలా అభ్యర్థుల ఎంపిక. మూడవది, BRS దెబ్బతింటోంది కనుక ఇంకా చావు దెబ్బ తీయాలి అన్నది కాంగ్రెస్ వ్యూహం. ఆ చావు దెబ్బ తీయడంలో భాగంగా BRS లో ఉన్న బలమైన నేతలతో కాంగ్రెస్ చర్చ జరుపుతోంది. ఇన్ఫ్లుయెన్షియల్ లీడర్స్ ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ మేయర్తోనూ కేకేతోనూ చర్చలు జరుపుతున్నా కూడా పత్రికల్లో వచ్చింది. అందువల్ల ఆ రకంగా BRS కు ఇంకా ఓటింగ్ రాకుండా చేయడం. సో BRS కు లాస్ట్ ఎలక్షన్లో 37% ఓటింగ్ వచ్చింది. అది సగానికి సగం పడిపోయినా ఆశ్చర్యపడాల్సింది లేదు, unless KCR does some magic. So ఏదైనా మంత్రదండం ఆయన దగ్గర ఉంటే తప్ప ఈ tide, he cannot stem the tide. అంటే పడిపోతున్న ఈ ఓటింగ్ నిలుపుకోవడం అంత సులభం కాదు. అది భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది కనుక BRS కోల్పోతున్న ఓటింగ్ను కాంగ్రెస్ వైపు రావాలి అంటే BRSలో ఉన్న బలమైన నేతల్ని కాంగ్రెస్ అట్రాక్ట్ చేయాలి. ఇదే రాజకీయ వ్యూహాన్ని KCR ముఖ్యమంత్రి అయ్యాక అనుసరించాడు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో 15 సీట్లు తెచ్చుకుంది. సో తెలుగుదేశం పార్టీకి విభజన అనంతరం కూడా తెలంగాణలో భూమిక బలం ఉంది. సో ఆ బలాన్ని దెబ్బతీయకుండా BRS పెరగదని గమనించి ఎక్కడికక్కడ తెలుగుదేశం నేతలందరినీ BRS తీసుకుంది. మీరు సండ్ర వెంకట వీరయ్య, తుమ్మల నాగేశ్వరరావు, మీకు ఎర్రబెల్లి దయాకర్ రావు, పట్నం మహేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, తలసాని శ్రీనివాస్ యాదవ్, మీరు మొత్తం అంత తీయండి, అంత తెలుగుదేశం నేతలు దాదాపు అందరూ BRSలోనే చేరారు. దాని రాజకీయ ఉద్దేశం ఏంటంటే ఈవెన్ హైదరాబాద్లో ఉన్న ఈ మీకు శేరిలింగంపల్లి, జూబ్లీ హిల్స్, కూకట్పల్లి, కుతుబుల్లాపూర్ ఇవి ఎమ్మెల్యేలందరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలే. వీళ్ళందరినీ కూడా BRS తీసుకుంది. మల్కాజ్గిరి తెలుగుదేశం ఎంపీ మల్లారెడ్డి BRSలో చేరాడు. అందువల్ల ఎందుకు చేశారంటే తెలుగుదేశం పార్టీ బలం మొత్తం నాయకులందరినీ తీసుకోవడము, రాజకీయంగా తెలుగుదేశం విభజిత రాష్ట్రములో తెలంగాణ రాష్ట్రములో ఉనికి ప్రశ్నార్థకం కావడంతో ఆ ఇన్ఫ్లుయెన్స్ అంతా తన వైపు తిప్పుకునే ప్రయత్నం BRS చేసింది. దాని ఫలితమే మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఉద్యమ కాలములో పోటీ చేస్తానికి వెనకాడిన BRS 100 సీట్లకు దగ్గర దగ్గర గెలవటానికి కారణం అది. సో ఇప్పుడు సరిగ్గా KCR చేసిన పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సో అందువల్ల తనకు బలము తక్కువగా ఉన్న హైదరాబాదు, రంగారెడ్డి ఈ ప్రాంతంలో ఉన్న బలమైన నాయకులందరినీ పార్టీలోకి తీసుకుంటున్నారు. సో అప్పుడు KCR చేసిన పని ఇప్పుడు కరెక్ట్గా రేవంత్ అదే చేస్తున్నాడు. సో ఎక్కడికక్కడికి BRS నేతల్ని లాగేస్తే ఆటోమేటిక్గా అక్కడ కింది స్థాయి నుంచి BRS నెట్వర్క్ కూడా తమ వైపు వస్తుంది అనేది రాజకీయ లక్ష్యం. ఇక దేశంలో మరి మోడీని టార్గెట్ చేయడము అనేది ఆ స్థాయిలో కనిపించడం లేదు. మరి అది వ్యూహాత్మకంగా లేదా ఎందుకు మోడీతో పెట్టుకోవడమా అనుకుంటున్నారో తెలియదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉధృతంగా మోడీ పైన పోరాటానికి రెడీ కావడం లేదు. అంటే రాజకీయంగా మరి మోడీకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కనుక అనవసరం, ఇంకా యాంటీ KCR పొలిటికల్ లైన్లోనే ఉన్నారు. సో KCR వ్యతిరేక పొలిటికల్ లైన్ వల్లనే అని, కానీ అది భారతీయ జనతా పార్టీ ఓటింగ్ను పెంచటానికి దోహదమవుతుంది. బీజేపీ గెలుస్తుందా లేదా తెలియదు, కానీ కేవలం BRS పైన ఫోకస్ పెట్టి బీజేపీ పైన ఫోకస్ పెట్టకపోతే కాంగ్రెస్కు జరగబోయే ప్రమాదం ఏంటంటే బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు కాంగ్రెస్ చేస్తున్న పొరపాటు అదే.
అంటే ఎందుకు బీజేపీకి ఓటు వేయకూడదో చెప్పకుండా ప్రజలకు కాంగ్రెస్కి ఎందుకు ఓటేస్తారు? సో అసెంబ్లీ ఎన్నికల పరిస్థితి వేరు. అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో KCR ను ఓడించాలి అనే అంశము, KCR ను ఓడించగలిగే సత్తా మాకే ఉంది అని కాంగ్రెస్ చెప్పగలగడము, బండి సంజయ్ మార్పు, వీటి వల్ల కవిత అరెస్ట్ కాకపోవడం వల్ల కలిగిన అనుమానాలు. ఇప్పుడు ఇది లోక్సభ ఎన్నికలు, ఇప్పుడు KCR అనే అంశం పైన ఓటింగ్ ఉండదు. సో లోక్సభ ఎన్నికల్లో మోడీ ప్రధానమంత్రి కావాలి అన్న బలమైన కోరిక ప్రజల్లో ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీ ఆ భావన పెంచుతున్నప్పుడు దానికి కౌంటర్ ప్రచారం కాంగ్రెస్ తెలంగాణలో ఎక్కడా పెద్దగా చేయడం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిస్తుంది. మీరు ఎన్నికల తర్వాత చూడండి, బీజేపీ ఓటింగు నా అంచనా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో 14% వచ్చింది. ఈసారి అరౌండ్ 25 to 30% వరకు పెరిగినా ఆశ్చర్యం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో భారీగా వస్తుంది ఓటింగ్. ఇది రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ నష్టం, అంటే 2028 అసెంబ్లీ ఎన్నికలకు కూడా నష్టం. అందుకని KCR ఏ రకంగానే బీజేపీ ప్రమాదాన్ని, సవాల్ను తక్కువ అంచనా వేసి నానా ఇబ్బందులు పడ్డాడు, కాంగ్రెస్ కూడా బీజేపీ సవాల్ను చాలా తక్కువ అంచనా వేస్తుంది. ఈ తక్కువ అంచనా లోక్సభ ఎన్నికల్లోనే కాంగ్రెస్కు కనబడుతుంది ఇంపాక్ట్, తర్వాత కాలంలో బాగా కనబడుతుంది. మీరు ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ చూడండి, బీజేపీ మామూలుగా దూసుకురాదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఏం వ్యూహమో తెలియదు, కానీ ఇంకా వాళ్ళు anti BRS, anti KCR political mood దాటి రావడం లేదు. యాంటీ మోడీ పొలిటికల్ మూడ్లోకి ఇంకా ఎంటరే కాలే. అడపాదడప ఏదో చిన్న స్టేట్మెంట్లు మినహా ఎక్కడా కూడా భారీగా అటాక్ లేదు. మీరు అదే జాతీయ స్థాయిలో చూడండి, రాహుల్ గాంధీ స్టేట్మెంట్లు చూడండి, ప్రతిరోజు మోడీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. సో అందువల్ల దీన్ని BRS కూడా ఉపయోగించుకుంటుంది. ఇవాళ కూడా పత్రికలు చూడండి, రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి, ఆ బీజేపీతో కలిసే చేస్తున్నాడని. అంటే కాంగ్రెస్ నాయకత్వం తెలంగాణలో కారణాలు ఏదైనా యాంటీ మోడీ క్యాంపెయిన్ గట్టిగా చేపట్టకపోవడం వల్ల దాన్ని ఆసరాగా చేసుకుని ప్రత్యర్థుల అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నారు. మరి కారణం ఏదైనా తెలంగాణ కాంగ్రెస్ చేస్తున్న వ్యూహాత్మక తప్పిదం అది. అంటే యాంటీ KCR ఒక్కటే సరిపోతుంది మాకు, యాంటీ మోడీ అవసరము లేదు అని అనుకుంటున్నట్టున్నారు. అది డెఫినెట్గా కాంగ్రెస్కు షార్ట్ టర్మ్లో, లాంగ్ టర్మ్లో కూడా నష్టాన్ని తెచ్చే అవకాశం కనిపిస్తుంది.